bjp Rajya Sabha సభ్యుడు GVL Narasimharao Visakha parliament స్థానం నుంచి పోటీ చేయడానికి పడరాని పాట్లు పడుతున్నారు. గత ఏడాదిన్నర కాలంగా విశాఖ చుట్టూనే ఆయన పరిభ్రమిస్తున్నారు. తనే అన్నీ అనుకుంటూ 4 రోజుల పాటు సంక్రాంతి సంబరాలు జరిపేశారు. ప్రజల్ని ఆకర్షించడానికి డ్యాన్సులు వేశారు, కోలాటం చేశారు, ఎన్ని వేషాలు వేయాలో అన్నీ వేసేశారు. ఆఖరికి రిక్షా కూడా తొక్కేసి ఏయూ గ్రౌండ్స్లో కలియ తిరిగి ఫోటోలకు వీడియోలకు పోజులిచ్చేశారు. అయితే ఇంకా ఈ కాలంలో కూడా ఈ మహావిశాఖ నగరంలో రిక్షా తొక్కుకుని బతుకు నీడ్చాల్సిన దుస్థితి ఉందని ఈ రాజ్యసభ సభ్యుడు గమనించినట్టు లేదు. దీన్ని తాను ఒక సామాన్యుడినని ప్రజలు చెప్పుకోవడానికే ఈ రిక్షాను ఉపయోగించుకున్నారని ఎవరైనా చెప్పగలరు. ఎందుకంటే ఎన్నికలప్పుడు చిన్నపిల్లల్ని ఎత్తుకోవడం, వారిని ముద్దు పెట్టడం, అవసరమైతే వారి ముడ్డి కడగడం చూస్తూనే ఉన్నారు కదా. అందులో భాగమే ఈ రిక్షా తొక్కుడు అనే జనం అనుకుంటున్నారు. పైగా ఈ సోకులన్నీ GVL Narasimharao సొంత సొమ్ముతో చేసింది కాదని కమ్యూనిస్టులు బయటపెట్టేశారు. అభివృద్ధి పనుల కోసం ఖర్చు చేయాల్సిన సిఎస్ఆర్ నిధులను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మళ్లించి ఈ దుబారా చేశారన్నది కమ్యూనిస్టుల ఆరోపణ. పైగా ప్రచారంలో ఎక్కడా స్టేట్ బ్యాంక్ కనిపించనే లేదు, GVL ఫోటోలతోనే నిండిపోయింది. కమ్యూనిస్టులు చెప్పకపోతే ఈ సంబరాలన్నీ GVL సొంత సొమ్ముతోనే చేశారని జనం అనుకునేవారు. కానీ కమ్యూనిస్టులు అసలు విషయం చెప్పి మొత్తానికి గాలి తీసేశారు. విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేయడానికి తలపెట్టిన bjp ప్రభుత్వంపై ప్రజలు ఇప్పటికే కన్నెర్ర చేసి ఉన్నారు. అంతకు ముందే bjp వల్ల ఆంధ్రప్రదేశ్ మోసపోయిందనే అభిప్రాయం జనంలో ఉంది. స్పెషల్ స్టేటస్ ఇవ్వడంలో bjp మాట తప్పింది. ఇక్కడి రాజకీయ పార్టీలతో దాగుడు మూతలాడి రాష్ట్రం అభివృద్ధి చెందక సర్వనాశనమయ్యిందనే అభిప్రాయం కూడా ఉంది. అందుకే గత ఎన్నికల్లో విశాఖ పార్లమెంటుకు bjp నుంచి పోటీ చేసిన దగ్గుబాటి పురంధీశ్వరికి కేవలం 2.73% ఓట్లు మాత్రం వచ్చాయి. ఇవి నోటా కంటే 1.39% ఓట్లు మాత్రమే ఎక్కువ. ఈ 4.5 ఏళ్లలో bjp పట్ల మరింత వ్యతిరేకత పెరిగింది. అందుకు కారణం విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయడానికి bjp ప్రభుత్వం సంకల్పించడం. జీవీఎల్కు ప్రధాని మోదీ దగ్గర పలుకుబడి ఉంటే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ నిలిపివేయించాలి. అంతేకాని సంక్రాంతి సంబరాలంటూ లక్షలకు లక్షల ప్రభుత్వం సొమ్మును ఖర్చు పెట్టి డ్యాన్సులు వేయడం వల్ల విశాఖ ప్రజల అభిమానాన్ని పొందలేరు. దీన్ని గమనించకుండా విశాఖ పార్లమెంటుకు నిల్చోవాలనుకుంటే నోటాతో పోటీ పడాల్సిందే అన్నది విశాఖ జన అభిప్రాయం.